ఇక్కడ నేను చూపిస్తున్న దేవత వచ్చేసి ganganamma తల్లి, మా ఊరు gramadevatha. ఇక్కడ మొక్కుకునే మొక్కులు అయితే ఖచ్చితంగా తీరుతాయని మా వాళ్ళ అందరి నమ్మకం. నన్నైతే రీసెంట్గా కొంతమంది రాధా కెనడా నుంచి పర్మనెంట్గా వచ్చేసాడా అని అడిగారు. లిటరల్లీ నాకు బ్రేక్ తీసుకోవాలి, లీజర్ టైం కావాలి అనిపించింది. మేబీ అందుకే మన హెల్త్ కూడా అలానే అయిపోయింది అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. అప్పటి వాళ్ళు చేసే పనుల్లో కూడా ఎక్సర్సైజ్ మంచిగా ఉండేది. అండ్ ఎప్పటికైనా సరే ఫామ్ హౌస్ ఒకటి కట్టించుకొని మంచిగా అట్లా విలేజ్లో ఒక పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనేది మా డ్రీమ్. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇట్లా ఊర్లో గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు, కొంతమంది దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఇంట్లో వాళ్ళకైతే పూనకాలు వస్తాయి. Hello busy bees, welcome back to my channel Purnima and Radha Stories. Radha Canada నుంచి వచ్చిన తర్వాత ఒక 4 డేస్ అయితే హైదరాబాద్లో ఉన్నాము. అక్కడ పనులన్నీ చేసుకున్న తర్వాత మేము నలుగురం కలిసి ఊరు వచ్చేసాము. ఊర్లో మేము తీర్చుకోవాల్సిన కొన్ని మొక్కులు ఉన్నాయి. సో మాకంటే ఒక 2 డేస్ ముందైతే అత్తయ్య వాళ్ళు వెళ్ళి అక్కడ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత రాధా, నేను, కిడ్స్ అందరం కలిసి ఊరైతే వచ్చేసాము. జర్నీ చేసుకుని ఇంటికి రీచ్ అయ్యేపటికి ఎర్లీ మార్నింగ్ 4 అయింది. సో ఇదే రోజు మేమైతే అక్కడ మొక్కు తీర్చుకోవాలి. ఇంకా వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే టీ తాగేసి ఇంకా రెడీ అయిపోతున్నాము. నేను ఇక్కడ ఊర్లో ఒక 4 డేస్ కూడా మాకు మొక్కులు, సమ్ అకేషన్స్ ఉన్నాయి. సో వాటికి కావాల్సినవన్నీ డ్రెస్సెస్, సారీస్, తర్వాత బ్యాంగిల్స్, మ్యాచింగ్స్ అన్నీ కూడా నేను హైదరాబాద్లోనే రెడీ పెట్టుకున్నాను. సో that అప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా అలా రెడీ టు గో అన్నట్టు ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఊర్లో అయితే హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంది, అందుకే నేను మోస్ట్లీ లైట్ వెయిట్ సారీసే క్యారీ చేశాను. అండ్ ఇక్కడ నేను డ్రేప్ చేసుకున్న సారీ వచ్చేసి కళ్యాణి కాటన్ సారీ. ఇదైతే చాలా కంఫర్టబుల్గా అండ్ లైట్ వెయిట్గా ఉంది. ఈ సారీ డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకైతే కమెంట్ చేసి చెప్పండి, నేనైతే డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. త్వరగా రెడీ అయ్యి అందరం కలిసి ganganamma తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. నన్ను అయితే రాధ కొంచెం ఎర్లీగా ఇక్కడ డ్రాప్ చేశాడు. ఇక్కడ నేను చూపిస్తున్న దేవత వచ్చేసి ganganamma తల్లి, మా ఊరు gramadevatha. ఇక్కడ మొక్కుకునే మొక్కులు అయితే ఖచ్చితంగా తీరుతాయని మా వాళ్ళ అందరి నమ్మకం. అండ్ మేము ఏం కోరుకున్నామని అయితే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ అమ్మవారి గుడి వచ్చేసి మా ఇంటి నుంచి హాఫ్ కిలోమీటర్. అండ్ ఇది కోకో తోటలో ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్న కాయలు వచ్చేసి కోకో కాయలు. దీని నుంచే కోకో పౌడర్, చాక్లెట్ పౌడర్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేస్తారంట. మీ అందరికీ చూపించడం కోసం అయితే నేను ఇక్కడ వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఈలోపు మా వాళ్ళు రావటానికి కొంచెం టైం పడుతుంది కదా, సో వాళ్ళు వచ్చేలోపు నేను అక్కడ కావాల్సినవి అన్నీ కూడా ఒక దగ్గర అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను.
ఈ లోపైతే మా వాళ్ళు రానే వచ్చారు. అందరూ కూడా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చారు. అమ్మవారి దగ్గరే మేమైతే పరమాన్నం అది వండి ప్రసాదంగా పెట్టుకోవాలి అనుకున్నాము. సో ఇక్కడే రాళ్ళు పోయి పెట్టేసుకొని పుల్లలు అవి పక్కన పెట్టేసుకున్నాము. సో పరమాన్నం వండుకునే ముందు ముగ్గు వేయాలంట. ముగ్గు వేస్తున్నాను. నాకైతే పెద్దగా ముగ్గులు రావు. నాకు ఒక పద్మ ముగ్గు వచ్చు. ఇంకా ఏదైనా ఫ్లవర్స్ ముగ్గు వేయాలంటే వేస్తాను. సో నాకు వచ్చిన ఒక చిన్న ముగ్గు అయితే అక్కడ వేసాను. నన్నైతే రీసెంట్గా కొంతమంది రాధా కెనడా నుంచి పర్మనెంట్గా వచ్చేసాడా అని అడిగారు. రాధా అయితే పర్మనెంట్గా ఏం రాలేదు. ఇక్కడ కంప్లీట్ చేయాల్సిన కొన్ని ఇంపార్టెంట్ పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. వాటి కోసం అని చెప్పి వచ్చాడు. వెళ్ళిన 6 మంత్స్కే రావటం వల్ల అందరూ అలానే అనుకున్నారు. బట్ ఇక్కడ పనులన్నీ అయిపోయిన తర్వాత రాధా అయితే వెళ్ళిపోతాడు కెనడాకి. తను ఒక 3 వీక్స్ లీవ్ మీద వచ్చాడు. సో రాధా ఉన్నన్ని రోజులు కూడా నేను లీవ్ అప్లై చేసేసాను. నేను మళ్ళీ వర్క్ లాగిన్ అయినా కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తనతో నాకు టైం స్పెండ్ చేయడానికి ఉండదు. అండ్ ఆల్సో తను వచ్చిన పర్పస్ అయితే కంప్లీట్ అవ్వాలి. అంతేకాకుండా నాకు కూడా కొంచెం లీజర్ బ్రేక్ కావాలి అనిపించింది. మచ్ నీడెడ్ బ్రేక్ అంటారు కదా. సో చాలా హెక్టిక్గా ఉంది. లైక్ లాస్ట్ 6 మంత్స్ నుంచి కూడా నాకైతే అసలు ఎంత హెక్టిక్ ఉంది అంటే లిటరల్లీ నాకు బ్రేక్ తీసుకోవాలి, లీజర్ టైం కావాలి అనిపించింది. ఇప్పుడు నాకు లీజర్ టైం ఏదో దొరికేస్తుంది అని కాదు, బట్ అట్లీస్ట్ నాకు వర్క్ నుంచి అయితే బ్రేక్ దొరుకుతుంది అండ్ నాకు కొంచెం మంచి familytime దొరుకుతుంది అని చెప్పేసి లీవ్ అప్లై చేశాను. ఇంకా వర్క్ లేదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ లేదు. ఇంకా అక్కడ హైదరాబాద్లో వర్క్స్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. అత్తయ్య వాళ్ళు ఒక 2 డేస్ ముందే వచ్చేసారు మాకంటే. ఇక్కడ పనులన్నీ స్టార్ట్ చేయాలి కదా, అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడ ఊర్లో ఉండట్లేదు కాబట్టి వాళ్ళు కూడా ఊరు వచ్చి మళ్ళీ బిగినింగ్ నుంచి ప్రతిదీ అరేంజ్ చేసుకోవాలి. మా వర్క్స్ అవి హైదరాబాద్లో కంప్లీట్ అయిన తర్వాత నేను, రాధా, పిల్లలు ఇంకా నా ఫ్రెండ్ ప్రియాంకని తీసుకొని అయితే ఇంక ఊరు వచ్చేసాం. ఇక్కడైతే అమ్మవారికి మేము 111 బిందెలతో స్నానం చేపిస్తున్నాము. అమ్మవారు తోటలో వెలిసారు కాబట్టి అక్కడైతే నియర్ బై బావి కానీ మోటార్ కానీ ఏమీ లేదు. వాటర్ ట్యాంకర్ అయితే తెప్పించుకున్నాము. ఇది వరకు ఇలా మొక్కుకున్నప్పుడు 111 బిందెలకి స్నానం చేపించాలి అంటే దగ్గరలో ఉన్న మోటార్ దగ్గరికి వెళ్ళి బిందెలతో వాటర్ మోసుకొచ్చి మరీ ఇట్లా స్నానం చేయించే వాళ్ళంట. అక్కడ పెద్దమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళందరూ చెప్తున్నారు, ఇలా తీసుకొచ్చుకొని పోసేవాళ్ళం, ఇప్పుడులాగా అప్పుడు సదుపాయాలు ఉండకపోయేవి కదా అని చెప్పి. ఏదైనా అంతే, అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా మనం షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నాము. మేబీ అందుకే మన హెల్త్ కూడా అలానే అయిపోయింది అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. అప్పటి వాళ్ళు చేసే పనుల్లో కూడా ఎక్సర్సైజ్ మంచిగా ఉండేది అండ్ అంతే హెల్తీగా ఉండేవాళ్ళు, అంతే హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు అండ్ వాళ్ళు తినే ఫుడ్లో కూడా మంచిగా సారం ఉండేది.
ఇప్పుడు మనం తినే ఫుడ్‌లో చాలా వరకు కల్తీ అయిపోవడంతో మనకు అంత స్ట్రెంగ్త్ కూడా ఉండట్లేదు. సో, మేమైతే వాటర్ ట్యాంకర్ అది తెప్పించుకున్నాము. ఇలా ఒక్కొక్కరు కూడా 11 బిందెలతో వాటర్‌తో స్నానం అయితే చేపించేసుకుంటున్నాము. అంతేకాకుండా టైం కన్సర్న్ కూడా ఇప్పుడు మన జనరేషన్‌కి అయితే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అప్పటి వాళ్ళకి టైం ఎక్కువ దొరికేది, ఓపిక ఎక్కువ ఉండేది, పనులు కూడా ఎక్కువ ఉండేవి. ఇప్పుడైతే అంత స్మార్ట్ అయిపోయింది కదా! సో, షార్ట్ కట్స్ వచ్చేసినాయి. అమ్మవారి స్నానం అయిన తర్వాత అమ్మవారి తమ్ముడంట పోతురాజు బాబు, ఆయన కూడా ఒక 5 బిందెలతో నీళ్ళు స్నానం చేపించేసాము. ఆ తర్వాత ఇక్కడ మేము పరమాన్నంకి కావాల్సింది సిద్ధం చేసుకుంటున్నాము. ఇటుకలు పొయ్యి మీద పాలు, బియ్యం, బెల్లం అన్నీ తీసుకొచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచి. సో, ఇక్కడ పొయ్యి అది వెలిగిస్తున్నారు మా చిన్నత్తయ్య. ఇంకా నెమ్మదిగా అమ్మవారికి పొంగల్ అయితే వండటం స్టార్ట్ చేసాము. మీలో ఎంతమందికి కట్టెల పొయ్యి మీద చేసే వంట ఇష్టమో నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. కట్టెల పొయ్యి మీద వండేటప్పుడు ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా అండ్ బాగుంటుంది కూడా. సో, ఇక్కడ ఒకవైపు అమ్మవారికి నైవేద్యం వండుతూ ఇంకొక వైపు అయితే అమ్మవారికి అలంకరణ అది మొదలు పెట్టేశాము. అమ్మవారికి మొత్తంగా పసుపు రాసి బొట్లు పెట్టి పూలతో అలంకరణ అయితే చేస్తున్నాము. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇట్లా ఊర్లో గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు, కొంతమంది దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఇంట్లో వాళ్ళకైతే పూనకాలు వస్తాయి. అది నేను ఈ వీడియోలో మొత్తంగా నేను పెట్టలేకపోవచ్చు. బట్ వాళ్ళ మీదకి అమ్మవారు ఆవాహనం చేస్తారు అని చెప్పేసి అంటారు. ఫస్ట్లో అయితే నాకు చాలా భయం వేసేది. తర్వాత నెమ్మదిగా నాకైతే అలవాటు అయిపోయింది. సో, అలా వచ్చి అక్కడ ఏదైనా మిస్టేక్ చేస్తే అదైతే వాళ్ళు చెప్తారంట. So and so thing miss అయ్యింది, ఇది చేయటం మర్చిపోయారు, లేకపోతే ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నా కానీ ఆ టైంలో వాళ్ళని అడిగితే వాళ్ళ సందేహాలు కూడా తీర్చుతారు. అలా అయితే ఇక్కడ రాధా వాళ్ళ నాయనమ్మకి అలానే వాళ్ళ రెండో మేనత్తకి అయితే పూనకం వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా సరే మేము ఇలా ganganamma తల్లి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరికీ కూడా పూనకాలు వస్తాయి. సో మేము కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోతాము, అది కూడా జరుగుతుంది అని చెప్పేసి. సో అమ్మవారికి అయితే మొత్తంగా పసుపు రాసి బొట్లు పెట్టేసిన తర్వాత ఇక్కడైతే మేము పువ్వులతో అలంకరణ అయితే చేస్తున్నాము. అలంకరణ అంతా అయ్యేపాటికి అమ్మవారు ఎంత నిండుగా వెలిగిపోతున్నారో, పచ్చని తోట మధ్యలో పసుపు కుంకుమలతో పూలతో అమ్మవారు చాలా నిండుగా వెలిగిపోతున్నట్టుగా అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని మనకి చూడటానికి మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఈలోపు ఇంకొక వైపు పరమాన్నం కూడా రెడీ అయిపోవస్తుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ చూస్తున్నాము అడుగు అంటిపోకుండా ఉండడం కోసం అని చెప్పి. ఇలా పరమాన్నం ఎప్పుడైనా కానీ మనం గుడ్ల దగ్గర వండుకోవాలి అనుకున్నప్పుడు పొద్దున్నే లేచి బియ్యం కడిగి నానపెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతుందంట. ఈ టిప్ చెప్పారు మా వాళ్ళు, మీకు యూస్ అవుతుందని నేను చెప్తున్నాను. సో that ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది. ఇంట్లో అయినా బయట అయినా అలా కుక్ చేసుకునేటప్పుడు బియ్యం అయితే మంచిగా నానబెట్టేసుకోండి ఒక 1 or 2 hours ముందు. అంతేకాకుండా బెల్లం కూడా ముందే గ్రేట్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడైతే మేము ఒక మినీ సెటపే పెట్టేసాము.
ఒక చిన్న వాటర్ can, అలానే మేము ఎవరం బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి మొక్కు తీర్చుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయటానికి నైవేద్యాలు, అలానే మా బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవన్నీ కూడా మేము ఇక్కడ తెచ్చిపెట్టేసుకున్నాము. నాకైతే ఇలా పచ్చని తోట మధ్యలో ఇట్లా గరిటె తిప్పి నైవేద్యం చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. ఫీల్ గుడ్ మూమెంట్ లాగా అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి మనం రొటీన్ లైఫ్కి భిన్నంగా ఏదైనా ఇలా చేసేటప్పుడు చాలా హాయిగా అండ్ రిలీఫ్గా అనిపిస్తుంది కదా. నాలాగే మీలో ఎంతమందికి అనిపిస్తుందో నాకైతే చెప్పండి. రాధాకి నాకు సిటీలో mechanical life and pollution life కంటే విలేజ్లో ఫామ్ లైఫ్ అంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా సరే ఫామ్ హౌస్ ఒకటి కట్టించుకొని మంచిగా అట్లా విలేజ్లో ఒక పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనేది మా డ్రీమ్. మేబీ అది నెరవేరుతుందో లేదో చూడాలి. ఇప్పటికైతే పిల్లల కెరియర్ కోసం, వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం అయితే ఇట్లా ఉంటున్నాము. బట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని అయితే మనం ముందుగా డిసైడ్ చేయలేము కదా. డ్రీమ్ చేసుకోవచ్చు, బట్ డిసైడ్ చేయలేము. పొంగల్ అయితే తయారైపోయింది. అమ్మవారికి దండ వేస్తున్నాము. దండ వేసేసిన తర్వాత ఇప్పుడు చల్దేపారం ఏడేపారం అయితే పెట్టుకుంటున్నాము. సో నేనైతే చల్దేపారం పెట్టుకుంటా అని మొక్కుకున్నాను. ganganamma తల్లికి రాత్ర అన్నం వండేసి పాలల్లో పెరుగు వేసి ఉల్లిపాయ ముక్క పెట్టి తోడు పెట్టిన అన్నం అంటే చాలా ఇష్టం అంట. ఫర్మెంటెడ్ రైస్ అంటాం కదా అది. సో అలా నైట్ పెట్టుకున్న రైస్ తోడుకున్న తర్వాత మార్నింగ్ అమ్మవారికి ఇట్లా ఆకులు పెట్టుకొని ఆ ఆకుల్లో గారెలు, బూరెలు, ఇంకా మనం చేసుకున్న నైవేద్యం పొంగల్, పరమాన్నం, తర్వాత ఫర్మెంటెడ్ రైస్ ఇవన్నీ పెట్టుకొని అక్కడే దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టి అలా మొక్కునైతే తీర్చుకుంటున్నాము. సో అత్తయ్య కూడా మొక్కుకున్నారు. అత్తయ్య ఏడేపరం పెడతానని చెప్పేసి అనుకున్నారు. అండ్ అమ్మవారికి మొక్కు తీర్చుకునేటప్పుడు గురువారం లేదా ఆదివారం మాత్రమే తీర్చుకోవాలి. ఇక్కడైతే మేము గురువారం తీర్చుకుంటున్నాము. నేనైతే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదైనా మొక్కు తీర్చుకోవాలి అనుకునేటప్పుడు ఆ మొక్కుకు కావాల్సినవన్నీ కూడా ముందుగా సిద్ధం చేసి పెట్టుకుంటే ఆ రోజు అక్కడ టెన్షన్ లేకుండా అన్నీ కూడా అమ్మవారికి చూపించుకొని ప్రశాంతంగా మొక్కు అయితే తీర్చుకోగలుగుతాము. ఈ విషయం అయితే నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. సో ఏదైనా పూజ చేయాలి అన్నా, ఇంట్లో ఏమైనా కార్యక్రమం చేయాలి అనుకున్నా, ఇట్లా మొక్కులు తీర్చుకోవాలి అనుకున్నా వాటికి కావాల్సినవి అన్నీ కూడా ముందుగానే తీసి ఒక దగ్గర పెట్టుకొని అరేంజ్ చేసుకుంటారు. ఆ రోజు ఆ టైంలో ఇది లేదు అని లేకుండా అన్నీ కూడా నిండుగా పెట్టుకుంటారనమాట. అలా చేసుకోవడం వలన మనం తీర్చుకునే మొక్కు మనకి చాలా ప్రశాంతంగా తృప్తిని ఇస్తుంది అనమాట. ఏదైనా ఒకటి మిస్ చేసామనుకోండి, మనం ఎన్ని పెట్టినా కానీ ఆ మిస్ అయిన ఒక్కదాని మీదకే మన మైండ్ వెళ్ళిపోతుంది. అయ్యో ఇది మనం పెట్టలేదు, ఇది లోటు అయింది అని అనిపిస్తుంది. సో అలా అనిపించకుండా ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ముందే లిస్ట్ అవుట్ చేసుకొని కావాల్సినవి అన్నీ తెచ్చి పెట్టుకొని ప్రశాంతంగా దేవుడికి అయితే దండం పెట్టుకోండి.
ఇక్కడైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని బట్టలు అయితే చూపించేసుకున్నాము. ఇంకా లాస్ట్లీ కోకోనట్ అయితే బ్రేక్ చేసుకున్నాము. ఇంకా కాసేపట్లో మా వాళ్ళకైతే పూనకాలు రాబోతున్నాయి. సో ఫస్ట్లో చెప్పాను కదా, నాకైతే కొంచెం కొత్తగా అనిపించేది. నేనైతే ఎప్పుడు కూడా దగ్గరుండి అయితే చూడలేదు. నా పెళ్ళైన తర్వాత మా ఇంట్లో వాళ్ళకే వచ్చేది కాబట్టి దగ్గరుండి ఎక్స్పీరియన్స్ చేయాల్సి వచ్చింది. ఫైనల్లీ మా day 1 in the village అయితే ఇలా మంచిగా జరిగింది. యాజ్ ఎక్స్పెక్టెడ్ మా మొక్కు కూడా తీర్చేసుకున్నాము. అంతా అయిన తర్వాత ఇలా అయితే తోటలోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుంటున్నాము. అప్పటికి చాలా ఆకలి వేస్తుంది అందరికీ కూడా.
So that's it for the day. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నేను చెప్పే కంటెంట్కి మీరు కనెక్ట్ అయితే మాత్రం నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని stay tune for my channel for more interesting videos.